అకారణంగా తొలగించిన డీసీసీబీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వద్ద తొలగించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో విధుల నుండి తొలగించిన అవుట్సోర్సింగ్ సిబ్బందితో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ముప్పై నాలుగు శాఖల్లోని యాభై ఐదు మంది అవుట్సోర్సింగ్ అటెండర్లను ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, సరైన కారణాలను చూపకుండా అకారణంగా విధుల నుండి తొలగించడం దారుణమని విమర్శించారు. ఏఐటీసీ ఏలూరు అధ్యక్షులు కొంపెల్ల కృష్ణమాచార్యులు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినప్పుడల్లా చిన్నపాటి ఉద్యోగులపై వేధింపులు ఎక్కువయ్యాయని, తక్షణమే ఉద్యోగాల నుంచి తొలగించిన అటెండర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో కార్మిక ఉద్యోగ సంఘాల మద్దతుతో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, కార్యవర్గ సభ్యులు మావూరి విజయ, ఎంఏ హకీం, కొల్లూరి సుధారాణి, జిల్లా సమితి సభ్యులు భజంత్రి శ్రీనివాసరావు, నాగం అచ్యుత్, యాగంటి కుమార్, సూరిబాబు, శివ, Hemalatha, Malathi, G Nalini, K Lakshmi Mangathayaru, P Sirisha, B Anjubabu తదితరులు పాల్గొన్నారు.
మరి యాభై నాలుగు మంది ఉద్యోగస్తుల్ని తొలగించాము అంటున్నారు. కారణం ఏమిటయ్యా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కింద చెప్తున్నారు. కానీ వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు. ఇందులో ఉద్యోగంలో వేసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసుంటే నలుగురికో ఐదుగురికే వేశారు తప్ప యాభై మంది కూడా గత పద్నాలుగేళ్ల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇందులో ఆడవాళ్ళు, మహిళలు దరిదాపు ఒక ముప్పై మంది దాకా మహిళలు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఉద్యోగం మీద ఆశపడి ఉద్యోగం ఉంటే మన భవిష్యత్తు బాగుంటుందనుకుని పిల్లల్ని కానీ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ ఈ రోజున వాళ్ళ జీవితాలు సాగిస్తుంటే ఈ రోజున ఒక్క తీసి పారేసామని చెప్పేసి తీసేయటం అన్నది చాలా దారుణంగా ఉంది. దీన్ని వెంటనే వీళ్ళందరినీ కూడా వెంటనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి. దీనికి ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చొరవ చూపించాలని చెప్పేసి ఏఐటియుసిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
డేగా ప్రభాకర్, కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, సిపిఐ. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి డిసిసిబి బ్రాంచీలు ముప్పై నాలుగు ఉంటే అందులో యాభై మంది అవుట్ సోర్సింగ్ అటెండర్లు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని రెండు ఏడు ఇరవై నాలుగో తేదీన కారణాలు ఏమీ చూపుకోకుండా ఉద్యోగాల నుంచి తొలగించారు. దానికి కారణాలు ఏం చెప్తా ఉన్నారంటే, ఇది ప్రైవేటుగా ఒక పత్రికల్లో వార్తలు వచ్చినాయంట. ఏమని?
వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి అటెండర్ల ఉద్యోగం అంతా వైసీపీ వాళ్ళకే ఇచ్చుకున్నారని. అసలు విషయం ఏమంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డిసిసిబిలో అంటే బ్రాంచెస్లో వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈ అవినీతికి సంబంధించి ఎత్తి చూపడానికి పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఎంక్వైరీ సక్రమంగా జరగలేదు, రికవరీస్ లేవు. నాకు తెలిసి ఇద్దరు కార్యదర్శులు పది మంది తొమ్మిది మంది ఉన్నారు అంతే. కానీ వీళ్ళది చట్ట చట్టానికి చట్టాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా జీతాలు ఇవ్వడంతో పాటు చట్ట వ్యతిరేకంగా తొలగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఎవరన్నా తప్పు చేస్తే రామ అంటారంట హిందువులు, ముస్లిమ్స్ వాళ్ళ దేవుడిని తలుసుకుంటారు, క్రిస్టియన్స్ వాళ్ళ దేవుడిని తలుసుకుంటారు. ఎవరికన్నా పేదవాడికి లేదా చిన్న చిరుద్యోగికి కష్టం వస్తే ప్రభుత్వం ఎంక చూస్తారు. కానీ ఆ ప్రభుత్వమే వీళ్ళ పీక మీద కాలేసి తొక్కి ఉద్యోగాల్లోంచి తొలగిస్తూ ఉంటే వీళ్ళ